హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అందరూ ఎట్లా చేశారు? దర్శనాలు ఎట్లా అయ్యాయి? శివయ్య దర్శనం ఎట్లా చేసుకున్నారు? ఉపవాసాలు ఎలా ఉన్నారు? చాలా బిజీ బిజీగా ఉంటారు. అయితే మా ఇంట్లో నిన్న ఉపవాసం ఉన్నది, పండగ ఎలా చేసుకున్నారు ఏంటి అదంతా చూశారు. ఈరోజు ఒక్క పొద్దులు వదులుతారనమాట. మా ఇంట్లో ఒక్క పొద్దు వదలడం అయితే అంటే నిన్న మొత్తం అన్నం తినరు కదా, నిన్న ఓన్లీ పాలు పండ్లు మాత్రమే. అయితే ఈరోజు మా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లయితుంది ఏమో ఒకసారి చూద్దామా? Let's go now. Night TV చూసింది, ఇప్పుడు లేచి నైట్ ఎగ్జామ్కు లేచి చదువుతుంది. మొత్తానికైతే ఎగ్జామ్స్ వల్ల మా పాపకు కొంచెం డిస్టర్బ్ అనిపించింది. ఎందుకంటే ఎగ్జామ్ లేకుండానే ఈరోజు ఉంటే కొంచెం రెస్ట్ తీసుకుంటుండే, ఆ టెన్షన్ ఇది. ఇక మా పూజ రూమ్ ఇట్లా ఉంది. నిన్న పూజ అయ్యింది కదా, ఇప్పుడు మళ్ళీ పూజ చేసుకోవాలి. ఇక మా ఆవిడ వంటలకు రెడీ అవుతుంది. ఏం చేస్తున్నావు?
సేమియా చేస్తున్నా.
సేమియా, ఇంకా?
ఇంకా అన్నం పెట్టిన, చిక్కుడుకాయ ఉడికింది, కర్రీ చేయాలి. మళ్ళీ ఆమె టైం అవుతుంది కదా.
పాప వెళ్తుంది, టైం ఉంది, ఉపవాసం వదిలేసి వెళ్ళాలి. లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్ళాలం కదా.
అందుకని లంచ్ టిఫిన్.
లంచ్ టిఫిన్ అన్నీ. ఎంతవరకు వచ్చాయి నీ వంటలు?
అవుతున్నాయి.
దేనికి ఇది?
ఇది సేమియాకి.
సేమియాకు.
పాలు ఉడుకుతున్నాయి.
ఓకే, పాలు పెట్టినా, ఇదేమో సేమియాకు. రైస్ అయిందా? రైస్ కుక్కర్లో రైస్ అయింది. ఓకే, ఇక నాదే లేట్ ఉంది అయితే పూజ.
అన్నీ రెడీ చేసుకుంటే ఈడ సేమియా అవుతుంటే ఈడ పోపు వేసేస్తా, అట్లనే టమాటా చారు కూడా చేసేస్తా.
ఓకే.
వాడు తినడు కదా మళ్ళీ చిక్కుడుకాయ.
అందునుంచే ఈ టమాటా తిన పెట్టినావా టమాటా చారుకి? ఓకే. అంటే ఇప్పుడు నెక్స్ట్ పోయి చెట్టుకు పూలు కోసుకోవాలి. అయితే ఈరోజు పూలు కదా, అందరూ చాలా వరకు పూజలు ఉంటారు. అసలు పూలు ఉన్నాయా లేవా చూడాలి. పూలు అయితే కానీ పైన ఉన్నాయి, అందుతాయో అందవో ఇవి. సరే, పోయి మన ప్రయత్నం మనం చేద్దాం. మొత్తానికైతే పూలు అయితే ఇన్ని దొరికినాయి, ఇంకా ఉన్నాయి, కాకపోతే చాలు ఇక ఇంకెవరైనా మళ్ళీ కోసుకుంటారు కదా. ఇవి ఇంకా చూడుద్దాం. గివి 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 ఉన్నాయి, గివి దొరికినాయి చాలు. గిన్ని ఇగో పైన పైన ఉన్నాయి. ఆ పైన ఎవరు కోసుకుంటారో చూడాలి. ఇంకా కావాల్సిన వాళ్ళు కోసుకుంటారు. ఇగో కర్ర కూడా ఉంది. ఎవరా సుబ్బు? ఆ? ఏ ఏ, ఆగు, ఇట్రా ఇట్రా. సుబ్బుగాడు పైకి వెళ్ళేస్తున్నాడు. ఎక్కడి నుంచి ఇక్కడ అక్కడి నుంచి దిగుతలేడు, ఇక్కడ నుంచి దిగుతున్నాడు. ఇంకా పో, ఇంకా పో, పైన పడుకుంటుంది, పో ఇంకా.
దానికి ఏది మాట్లాడితే అన్నీ అర్థమవుతాయి, కానీ మనుషులకు ఉన్నట్టు దానికి కూడా ఈర్ష్య, కోపము అన్నీ ఉంటాయి. కానీ చెప్పినట్టు చెప్పినట్టు వింటుంది. దాని డ్యూటీ అది మొత్తం కరెక్ట్ చేస్తుంది, చాలా బాగా కరెక్ట్గా చేస్తుంది. ఒక్కరిని కూడా పురుగును ఇట్లా రానియదు. సెక్యూరిటీ గురికి ఎవరైనా మన మీదకి వచ్చిందంటే వాళ్ళ ఎంట పడుతుంది. మొత్తానికి పూలైతే కోసుకొచ్చిన. అది ఉల్లిపాయ వేసుకోరంట కదా, అందుగురించి మనకు తెలియక
అదే ఎప్పుడు వేయను, కొత్తగా చెప్తున్నారు అంటున్నా.
ఉల్లిపాయ, అల్లం ఎల్లిగడ్డ అట్లా వేయరు. అంటే వేయో కానీ బై మిస్లో రోజు చేసేటట్లు వంటల్లో చేస్తామని.
వెయ్యను వెయ్యను.
అయిపోయింది, నా పూలు దొరికినాయి బాగానే. కానీ నువ్వు వస్తావా? సుబ్బుగాడు పైకి ఇంట్లోకి వచ్చిండా? పైనుంచి పైనకి వెళ్ళిపోయిండా?
తెలీదు, ఎందుకు పైకి వచ్చిందా?
మనం సైడ్ నుంచి దిగుతున్నాడు. పైన బిల్డింగ్ మీద పడుకుంటాడు కదా, బిల్డింగ్ మీద పడుకుంటాడు.
బిల్డింగ్ మీద పడుకుంటాడా? రాత్రి గేట్ వేసేటప్పుడు రమ్మంటే రాను.
వచ్చింది వచ్చింది, పైన అనుకున్నట్టున్నాడు, రివర్స్ అయిపోతున్నాడు, కింద దిగుతున్నాడు. ఆగురా అంటే ఆగుతున్నాడు మంచిగా, ఏం చెప్తా తింటాడు కొడుకు. పూలు దొరికినాయని వచ్చినాయి కానీ అసలైన పత్రాలు కోసుకురాలి. బిల్వ పత్రాలు ఉన్నాయి, బిల్వ పత్రం కోసుకొస్తే శివయ్యకు మెయిన్ ముఖ్యం కదా. బిల్వ పత్రాలు తీసుకొని రావాలి. అడిగి పూలు తీసుకుని ఏదో మర్చిపోయినా ఏదో మర్చిపోయినా అనిపించింది. ఏంది అని చూస్తే బిల్వపత్రాలు. ఇది బిల్వపత్రం చెట్టు. రోజు పెడుతున్నారా? ఇగో ఇంత బాగా ఈసారి, పోయినసారి శివరాత్రికి లేదు, ఈసారి మాత్రం మంచిగా చిగురించింది, మంచిగా అయింది, బాగా ఉంది, పెద్దగా అయింది చెట్టు. ఇగో కాండం, ఆ కాండం చూడు ఇట్లా. ఇది బిల్వపత్రాలు పెట్టి. ఇగో బిల్వపత్రాలు ఇవి.
పూజకు అన్నీ రెడీ.
అమ్ములకి లేట్ అవుతుంది.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. కొట్టిరా కొబ్బరికాయ?
అన్నం పెట్టుకుని
కుంకుమ బొట్టు పెట్టుకుని దండం పెట్టుకొని
అని దా.
కుంకుమ పెట్టుకో బొట్టు.
టైం అవుతుంది.
టైం అవుతుంది.
మీరు తినిపిస్తుండండి, నేను బాక్స్ పెట్టేస్తా.
బాక్స్ పెట్టుకొని నేను తినిపిస్తాను, నువ్వు బాక్స్ పెట్టేస్తాయి.
అన్నం పెట్టినాం, కలపాలి.
అయిపోయిందా నాన్న? దండం పెట్టుకున్నావా? Bye bye, all the best నాన్న. వచ్చేసినమ్మా, రాలేదు పో, రాలే. ఆల్ the best నాన్న, బాయ్ బాయ్ బాయ్. కానీ వాళ్ళకు తెలివి ఉండాలి కొంచెం, పిల్లలకు ఉంటుందని పండగ ఉంటుంది ఒకరోజు. రేపు నెక్స్ట్ రేపు పెడితేమే ఒకరోజు.
ఏదో రీజన్ ఉంటుంది, పెద్ద కష్టపోతుంది మనకి. బాయ్ అమ్మ, All the best.
Bye bye. చాయ్తీ మీకు లేదా అన్న ఈరోజు? ఇక పడుకోరు ఇక.
2 days ఇచ్చిరా.
బాయ్ బాయ్ నాన్న, ఆల్ the best అని.
ఓకేనా? ఒక పొద్దున్నది మేము.
మరి నాకు కూడా పొద్దుగాల ఆకలి అవుతుంది.
అమ్ములకి తినిపించారు, వెళ్ళిపోయింది. ఎట్లుంది కూర? ఓకేనా?
బాగుంది.
ఈరోజు మా ఇంట్లో సేమియా, దేవుడికి నైవేద్యం కోసం సేమియా, ఇంకోటి టమాటా చారు. మా పిల్లలకు ఉండాలి చారు అంటే ఈరోజు ఖచ్చితంగా అడుగుతారు. చిక్కుడుగాయ, ఇంకా అన్నం. దేవుడికి అన్నం అవన్నీ ఏం పెట్టాం కదా మనం.
మనం పెట్టాం.
ఎప్పుడు పెట్టలేదు.
కొందరు పెట్టుకుంటారు.
కానీ చాలామంది పెడతారు.
పెడతారట.
ఇంకా పూరీలు అన్నీ చేసి పెడతారు. అంటే చేసి పెడతారు అట్లా?
ఒక్కొక్కరి ఇష్టం,
ఉండొచ్చు.
ఎవరి ఇష్టం వాళ్ళకు. ఎక్కడేం చెప్పలేదు. కాకపోతే ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు పూజ చేసుకుంటారు. ఎవరిని తప్పు పట్టడానికి వీలు లేదు.
అంటే మనం తినేటివన్నీ ఆయనకు పెట్టి ఒక పొద్దు వదులుతుండొచ్చు.
ఈరోజు ఉపవాస దీక్ష ఇట్లా అయింది. అరి బారి అరి బారి పొద్దుగాల 4 గంటలకే లేచింది మా ఆవిడ. పొద్దుగాల అంటే 4 గంటలకే నుంచి వర్క్ స్టార్ట్ చేసింది. ఎందుకంటే పిల్లలు పాపకు కాలేజీకి వెళ్ళేది లేకుంటే కొంచెం నిమ్మలంగా చేసుకునేది. తనకు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పంపించాలి. ఇక అంత అరిబరి అరిబరి కొంచెం పని ఎక్కువ ఉంటుంది కదా, ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని ఇంకా రోజు ఉన్న పనులు తొందర తొందర చేసుకొని పంపించాను. ఈరోజు మా ఇంట్లో ఉపవాస దీక్ష ఈ రకంగా చేసాము. అంటే ఉపవాస దీక్ష వదిలిపెట్టడం, అన్నం తినడం నెక్స్ట్ రోజు. అయితే మీరు ఎలా చేశారు, ఎట్టెట్లా చేశారు, ఏంటిది అనేది కామెంట్ రూపంలో చెప్పండి. మా వీడియోలు మీరు చూస్తున్నందుకు thank you. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye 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 bye.